హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు updates వివరాల్లో కానీ వచ్చినట్లయితే మరలా ap రాష్ట్ర ప్రభుత్వం P4 సర్వేనైతే చేపట్టనుందండి. అయితే మనలో చాలామందికి P4 survey అంటే తెలియదండి. అసలు P4 survey అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అండి. ఇంకా మనం మన వాడుక భాషలో అర్థం చేసుకున్నట్లయితే మిడిల్ క్లాస్ ప్రజలు ఉంటారు కదండి, అంతకంటే తక్కువ దిగువ మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో అంతకంటే ఇంకా ఎవరైతే తక్కువ ఉన్నారో వారిని బంగారు కుటుంబాలని పిలుస్తారండి. P4 కుటుంబాలనే బంగారు కుటుంబాలు అని పిలుస్తారండి. ఇప్పుడైతే అర్థమైంది అనుకుంటాను. అయితే ఈ P4 సర్వేను గతంలో కూడా చేపట్టడం జరిగిందండి. ఇప్పుడు మరలా కూడా ఈ P4 సర్వేను చేపట్టనున్నారండి. అసలు P4 సర్వేను చేపట్టడం ద్వారా ప్రజలకు ఏం ఉపయోగం ఉంది అని మనం చూసుకున్నట్లయితే, ఏవైతే ఈ బంగారు కుటుంబాలు ఉన్నాయో వారికి ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు కానివ్వండి, అదేవిధంగా ప్రయోజనాలనైతే వీరు అందుకోలేకపోతున్నారండి. సో ఈ P4 బంగారు కుటుంబాలకు అర్హులైనట్లయితే మనం ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల నుంచి వచ్చేటువంటి ఎటువంటి పథకాలైనా గాను ఫండ్స్ కానివ్వండి మనకు తప్పకుండా రావడం జరుగుతుందండి. అంటే P4 సర్వేలో ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో ఆ బంగారు కుటుంబాలకు తప్పకుండా ప్రతి ఒక్క పథకం అనేది అప్లై చేసుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా వీరికి ముఖ్యంగా ప్రాధాన్యతను కూడా ఇవ్వనుందండి ప్రభుత్వం. సో ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అసలు ఎవరెవరు అర్హులు ఎవరు అనర్హులు అనే పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే అసలు ఈ P4 సర్వేలో ఎవరిని ఎంపిక చేసుకుంటారు అని తెలుసుకున్నట్లయితే, అసలు ప్రతి మనిషికి మధ్యతరగత లేదా దిగువ మధ్యతరగత అని కానీ మనం చూసుకోకుండా ఒక కుటుంబానికి కావాల్సినవి ఏమిటంటే మౌలిక సదుపాయాలండి. అవేమిటంటే ఇప్పటికీ మనలో చాలామంది కుటుంబాలకైతే మౌలిక సదుపాయాలు అనేవి కూడా అందటం లేదండి. అవేమిటంటే చాలామందికి గ్యాస్ కనెక్షన్లు కూడా ఇప్పటికీ లేవండి. అదేవిధంగా ఉండేటందుకు ఇల్లు లేకుండా మరియు త్రాగునీరు కూడా ఇప్పటికీ వారికి కనెక్షన్స్ అనేవి లేకుండా ఉన్నవారు కూడా మనలో చాలామంది ఉన్నారండి. ఇటువంటి ముఖ్యమైనటువంటి సదుపాయాలతో పాటు బ్యాంకు ఖాతాలు అనేవి కూడా లేకుండా ఉన్నారండి. అదేవిధంగా నెలసరి ఆదాయం అనేది సంవత్సరానికి 1,00,000 రూపాయల కంటే తక్కువ సంపాదించేవారు ఇదే విధంగా ఆ కుటుంబంలో ఒక్కటి కూడా ప్రభుత్వ ఉద్యోగం లేనటువంటి వారు, ఎటువంటి భూములు లేనివారు, టూ వీలర్స్ కూడా లేనటువంటి వారు ఉన్నారు కదండి. వారు తప్పనిసరిగా అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి ఈ P4కు అప్లై చేసుకోవచ్చండి. అదేనండి, బంగారు కుటుంబాలకు అప్లై చేసుకోవచ్చు అండి. ఈ పథకానికి అర్హులైనటువంటి బంగారు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థల నుంచి అయితే వచ్చేటువంటి ఎటువంటి పథకాలు కానివ్వండి, ప్రయోజనాలు కావచ్చండి, అదేవిధంగా ఏవైనా డబ్బులు కానివ్వండి, సహాయంగా అయితే అందచేయడం జరుగుతుందండి. మరెందుకు ఆలస్యం? మీరు కానీ అర్హులైనట్లయితే తప్పనిసరిగా ఈ P4కు అప్లై చేసుకోండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.